చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మంత్రి రోజా. సీట్లు అమ్ముకోవడం చంద్రబాబుకు అలవాట అంటూ ఫైర్ అయ్యారు. సర్వేల ద్వారా ప్రజలకు సేవ చేసే వ్యక్తులకే సీఎం జగన్ అసెంబ్లీ సీట్ ఇస్తున్నారని చెప్పారు రోజా. చంద్రబాబు అప్పులతో రాష్ట్రాన్ని ముంచేశారంటూ విమర్శలు గుప్పించారు. అయినా కూడా సీఎం జగన్ రాష్ట్రాన్ని సమర్థవంతంగా పరిపాలిస్తున్నారని కితాబిచ్చారు మంత్రి రోజా. అన్ని నియోజకవర్గాల్లో పోటీకి దింపేందుకు టీడీపీకి సరైన అభ్యర్థి కూడా లేరంటూ ఎద్దేవా చేశారు.
పచ్చకారం కామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని ఎప్పుడు చంద్రబాబు నాయుడు చేసే ఆ డబ్బులకి సీట్లు అమ్ముకునేది అందరూ చేస్తారని అనుకోవటం ఆయన పిచ్చితనం. ఆయన తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నువ్వు అప్పుల్లో ముంచేసి వెళ్ళినా, రాష్ట్రాన్ని విడగొట్టినా సమర్థవంతంగా మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తూ తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు సక్సెస్ఫుల్గా నెరవేర్చారు. ప్రజలకి నాయకులు అందుబాటులో లేకపోయినా లేదా నాయకులు ఎవరైతే లోకల్ లీడర్స్ వచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మాకు వీళ్ళు వద్దు వీళ్ళు కావాలి అన్నప్పుడు సర్వేలు చేయించి ఎవరు బెటర్గా సర్వీస్ చేయగలరో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా డబ్బులకి టికెట్లు అమ్ముకోవాల్సిన కర్మ మాకు పట్టలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.